Mahabharatam-46, ద్రౌపది పట్ల కీచకుడి వ్యామోహం. విరాటరాజు కొలువులో Pandavas మారు వేషాల్లో, మారు పేర్లతో రోజులు గడుపుతుంటారు. అజ్ఞాతవాసం కాలం ఇలా ఎలాంటి ఇబ్బంది లేకుండా గడిచిపోతే అంతకుమించిన అదృష్టం లేదని వాళ్లు అనుకుంటారు. అలాంటి పరిస్థితుల్లోనే సుదేష్ణాదేవి సోదరుడు కీచకుడు తన జైత్రయాత్రలను ముగించుకుని విరాటరాజు రాజ్యానికి వస్తాడు. ఆయనకి విరాటరాజు ఘనంగా స్వాగత కార్యక్రమాలను ఏర్పాటు చేస్తాడు. ఉత్తర కుమారుడిని ఉత్తరను ఆత్మీయంగా పలకరించిన కీచకుడు తన విశ్రాంతి మందిరానికి వెళతాడు. ఆయన రాక ఒక కొత్త అధ్యాయానికి తెరతీస్తుందనే విషయాన్ని Pandavas గ్రహించలేకపోతారు. సుధేష్ణాదేవి అంతఃపురంలో ఆమెకి సేవలు చేస్తూ, వివిధ రకాలుగా ఆమెకి అలంకారాలు చేస్తూ సైరంధ్రిగా ఉంటుంది మాలిని. అలా అంతఃపురంలో ఉన్న ఆమెని కీచకుడు చూస్తాడు. తొలి చూపులోనే ఆయన ఆమె పట్ల మనసు పారేసుకుంటాడు. ఎవరీ సౌందర్య రాశి అన్నట్టుగా ఆయన ఆమె ప్రతి కదలికను పసిగడుతూ పరిశీలిస్తూ ఉంటాడు. ఆమె గురించి సుధేష్ణాదేవిని అడుగుతాడు. ఆమె అంతఃపుర దాసీగా చేరిందని, పేరు మాలిని అని సుదేష్ణాదేవి చెబుతుంది. మాలిని కొన్ని కారణాల వలన తన భర్తకు దూరమైందని అంటుంది. మాలిని సౌందర్యం గురించే కీచకుడు ఆలోచన చేస్తూ ఉంటాడు. అంతటి సౌందర్యరాశి అంతఃపుర దాసీగా ఉండటం ఆయనకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అంతఃపురమే ఆమె లోకం కావటం, ఎలాంటి ఆధారం లేకపోవటం, భర్తకి ఆమె దూరంగా ఉండటం, ఈ కారణాలన్నీ కూడా ఆమె వైపు ఆయన మనసు లాగడానికి మరింత కారణమవుతూ ఉంటాయి. సుధేష్ణాదేవి కనిపించినప్పుడల్లా ఆయన మాలిని గురించే అడుగుతూ ఉంటాడు. ఆమె ప్రస్తావనే తీసుకొస్తూ ఉంటాడు. ఆమె పట్ల అతను ఆకర్షితుడయ్యాడనే విషయం సుధేష్ణాదేవికి అర్థమవుతుంది. కీచకుడు అంతఃపురంలోనే ఎక్కువగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మాలిని తిరుగాడే ప్రదేశాల్లోనే ఎక్కువగా గడుపుతూ ఉంటాడు. మాలిని కనిపిస్తే చాలు ఆయన మనసు ఆనందంతో పొంగిపోతూ ఉంటుంది. కీచకుడు వచ్చిన రోజునే ఆయన చూపులోని తేడాను ద్రౌపది పసిగడుతుంది. అప్పటినుంచి ఆమె ఆయనకి దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. సాధ్యమైనంతవరకు ఆయన కళ్లబడకుండా జాగ్రత్త పడుతుంటుంది. ఇలా కీచకుడి రాకతో అంతకు ముందులా అంతఃపురంలో మాలిని సైరంధ్రిగా స్వేచ్ఛగా ఉండలేకపోతుంటుంది.